నమస్కారం. ఇది సుందరకాండలోని 201 శ్లోకాలతో కూడిన మొదటి సర్గ మీకు తెలుగులో వివరించడానికి ప్రయత్నించాను.
ఈ వీడియో పూర్తిగా చూసి వివరణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కిష్కింధకాండ చివరిలో సీతాదేవిని వెతికేందుకు సుగ్రీవుడు వానరసేనను నలుదిశలా పంపించాడు. అందులో హనుమంతుడు ఉన్న బృందం దక్షిణ దిశ వైపు బయలుదేరింది. అనేక పర్వతాలు, అరణ్యాలు దాటి వారు చివరికి సముద్ర తీరాన్ని చేరుకున్నారు. అక్కడ వారికి సంపతి అనే పక్షి ఎదురైంది. సంపతి జటాయువు యొక్క సోదరుడు. సంపతి తన దివ్య దృష్టితో చూసి రావణుడు సీతాదేవిని లంకలో తీసుకెళ్లి దాచాడు. ఆ లంక సముద్రం అవతల 100 యోజనల దూరంలో ఉంది. ఈ మాట విని వానరులు ఆనందపడ్డారు. కానీ వెంటనే నిరాశలో మునిగారు. ఎంత పెద్ద సముద్రం దాటాలి, ఎవరికి ఆ శక్తి ఉంది అని ఆలోచించారు. అప్పుడు మహామతిశాలి జాంబవంతుడు హనుమంతుని దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు. ఓ హనుమంత, నీలో అపారమైన బలం, జ్ఞానం, తేజస్సు ఉన్నాయి. నువ్వు వాయుదేవుని కుమారుడవి. ఇంత సముద్రం నీకు గోష్పాదం లాంటిది. నువ్వు లంకను చేరి సీతాదేవిని కనుగొనగలవు. జాంబవంతుని మాటలు విని హనుమంతుడు ఉత్సాహంలో మునిగిపోయాడు. ఆయన తన శరీరాన్ని విస్తరించి పర్వతం సమానంగా పెంచుకున్నాడు. హనుమంతుడు మహేంద్రగిరి పర్వతం మీదకు ఎక్కాడు. సూర్యునికి, ఇంద్రునికి, బ్రహ్మదేవునికి, భూతగణాలకు నమస్కరించాడు. తన బలాన్ని సమకూర్చుకున్నాడు. రామకార్య సిద్ధి కోసం, సీతా దర్శనం కోసం ఈ సముద్రాన్ని నేను దాటుతాను అని ఘోషించాడు. తన పిక్కలు బిగించి, చేతులు అదిమి ఒక్క దెబ్బకు పర్వతంపై నుండి ఎగిరాడు. పర్వతం ఆ దెబ్బకు కంపించింది. శబ్దం ఆకాశాన్ని తాకింది. ఆయన దేహం మెరుపు వేగంతో ఆకాశంలోకి లేచింది. అది విడిచిన రామబాణంలా, మేఘంలా లంక వైపు దూసుకెళ్ళింది. హనుమంతుడు గగనవీధిలో సాగుతుంటే అతని శక్తి చూసి సముద్రదేవుడు సంతోషించాడు. అతను తన సేవకుడైన మైనాక పర్వతాన్ని పిలిచాడు. మైనాక, నీవు పాతాళంలో ఉన్నావు. వాయుదేవుని కుమారుడు హనుమంతుడు నీ మీదుగా వెళ్తున్నాడు. అతనికి కొంత విశ్రాంతి ఇవ్వు, సేవ చేయి అని చెప్పాడు. మైనాకుడు వెంటనే సముద్రం నుండి పైకి లేచాడు. బంగారు కొండలా మెరిశాడు. అతను అన్నాడు, హనుమంత, సముద్రదేవుడు నీకోసం నన్ను పంపాడు. కాసేపు విశ్రాంతి తీసుకో, నా మీద కూర్చో అని ప్రార్థించాడు. కానీ హనుమంతుడు నమస్కరించి ఇలా అన్నాడు. ఓ మైనాక, నీ సంస్కారం నాకు ఎంతో ఆనందమిచ్చింది. కానీ సూర్యాస్తమం కాకముందే నేను లంక చేరాలి. నీకు నా ప్రణామాలు అని చెప్పి గిరిశిఖరాన్ని సృష్టించి ముందుకు సాగిపోయాడు. మైనాకుడు హనుమంతునికి ఆశీర్వాదాన్ని అందించాడు.
తరువాత హనుమంతుని మార్గంలో సురసాదేవి అడ్డుగా నిలిచింది. ఆమె సముద్రదేవుని ఆజ్ఞతో హనుమంతుణ్ణి పరీక్షించడానికి వచ్చింది. సురస తన నోరు విస్తరించి అంది, దేవతలు నాకు వరమిచ్చారు. నీవు నా నోట్లోకి వచ్చి నా ఆహారం అవ్వాలి. హనుమంతుడు చిరునవ్వు నవ్వి తన దేహాన్ని ఆమె నోట్లోకి సరిపోయేలా పెంచుకుంటూ ఇలా అన్నాడు, నువ్వు నోరు ఎంత పెంచితే నేను అంత పెరుగుతాను. ఇలా కొంతసేపు సాగింది. చివరికి హనుమంతుడు ఒక్కసారిగా చిన్న పరిమాణమయ్యి ఆమె నోట్లోకి వెళ్ళి బయటకు వచ్చి ఇలా అన్నాడు, ఓ దేవి, నీ పరీక్ష విజయవంతమైంది. ఇప్పుడు నాకు అనుమతి ఇవ్వు. సురస సంతోషించి ఆశీర్వదించింది. హనుమంత, నీ కార్యం విజయవంతం కావాలి. సీతా దర్శనం పొంది రామచంద్రునికి సంతోషం కలిగించు. కొంత దూరం పయనం తర్వాత సముద్రం లోతుల్లోంచి సింహిక అనే రాక్షసి అతడిపై దాడి చేసింది. ఆమె నీడను పట్టి జీవులను క్రిందకు లాగగల శక్తి కలిగింది. హనుమంతుడు ఆ విషయం గుర్తుకు తెచ్చుకున్నాడు. తన దేహాన్ని విస్తరించి ఆ రాక్షసి నోట్లోకి వెళ్ళాడు. అక్కడ ఆమె మర్మ స్థలాలను గోళ్లతో చీల్చి పైకి దూకి బయటపడ్డాడు. సింహిక సముద్రంపై తేలి మృతి చెందింది. ఆకాశంలో సిద్ధులు, గాంధర్వులు హనుమంతుని శౌర్యాన్ని స్తుతించారు. ఇలా దూసుకుపోతూ చివరికి లంకా తీరాన్ని చేరుకున్నాడు హనుమంతుడు. అక్కడ పచ్చని అడవులు, సముద్ర ప్రవాహాలు, పర్వతాలు కనిపించాయి. ఆయన ఆలోచించాడు, ఇంత పెద్ద దేహంతో లంకలోకి ప్రవేశిస్తే రాక్షసులందరికీ తెలిసిపోతుంది. కాబట్టి ఇప్పుడు చిన్న వామనాకృతిలో ఉండాలి అని తన శరీరాన్ని సంకోచించి చిన్న రూపంలో మారాడు. పర్వతం మీద నిలబడి లంకా నగరాన్ని చూశాడు. ఆ లంకా నగరం అమరావతిలా మెరుస్తూ, రత్నాల కాంతులతో వెలుగుతూ, రాక్షసుల రాజ్యంలాగా అద్భుతంగా కనిపించింది. అక్కడి నుండి ఆయన సీతాదేవి కోసం తన అన్వేషణ ప్రారంభించాడు. ఇదే సుందరకాండ ప్రారంభం, హనుమంతుని లంకా యాత్ర. రామదూతుడు హనుమంతుడు సీతామాత దర్శనార్థం లంక వైపునకు ప్రయాణించాడు. మిగతా సర్గల కోసం కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.